చైనా నుంచి ముప్పు పొంచి ఉన్న వేళ తైవాన్ సైనిక విన్యాసాలు నిర్వహిస్తోంది. ఏటా హన్ కువాంగ్ పేరిట నిర్వహించే విన్యాసాలను ఈసారి భారీ స్థాయిలో చేపడుతోంది. పది రోజుల పాటు సైనిక విన్యాసాలు కొనసాగడం ఇదే తొలిసారి అని ఆ దేశ మీడియా తెలిపింది. అమెరికా తయారీ Abram M one A two T ట్యాంకులను తైవాన్ సైన్యం తొలిసారి ప్రదర్శించింది. తైవాన్ సురక్షితంగా ఉంటే ఇండో పసిఫిక్ ప్రాంతం శాంతియుతంగా, సుస్థిరంగా ఉంటుందని ఆ దేశ అధ్యక్షుడు లాయ్ చింగ్తే పేర్కొన్నారు.
చైనాతో ముప్పు దృష్ట్యా తైవాన్ కనీవినీ ఎరుగని రీతిలో వార్షిక సైనిక విన్యాసాలు చేపట్టింది. సించూ సైనిక స్థావరంలో జరుగుతున్న ఈ విన్యాసాల్లో అమెరికా నుంచి కొనుగోలు చేసిన ముప్పై ఎనిమిది అబ్రామ్ ట్యాంకులను తొలిసారి పది రోజుల పాటు ఈ విన్యాసాలు చేపడుతోంది. తైవాన్ అధ్యక్షుడు లాయ్ చాంగ్తే ఈ విన్యాసాలను ప్రత్యక్షంగా వీక్షించారు. అనంతరం సైనికులను ఉద్దేశించి ప్రసంగించిన ఆయన సైన్యం పటిష్టంగా ఉంటే సమాజం, దేశం సురక్షితంగా ఉంటాయని అన్నారు. తైవాన్ సురక్షితంగా ఉంటే ఇండో పసిఫిక్ ప్రాంతం శాంతియుతంగా, సుస్థిరంగా ఉంటుందని పేర్కొన్నారు. ఈసారి సైనిక విన్యాసాలను భారీ స్థాయిలో నిర్వహిస్తున్నామని తెలిపారు. నూతన ఆయుధాల చేరికతో సైన్యం పటిష్టంగా మారనుందని ఆశాభావం వ్యక్తం చేశారు. అమెరికా నుంచి కొనుగోలు చేసిన ముప్పై ఎనిమిది అబ్రామ్ ట్యాంకులను సైన్యానికి అందించారు. సాంకేతిక సంస్థలు అధికంగా ఉన్న ఉత్తర ప్రాంతంలో వీటిని మోహరించాలని తైవాన్ నిర్ణయించింది. యుద్ధ సమయాల్లో ఎలా వ్యవహరించాలో ప్రజలకు తైవాన్ సైన్యం అవగాహన కల్పిస్తోంది. ఇందులో భాగంగా ఓ మాల్లో ఉన్న కస్టమర్లకు శిక్షణ ఇచ్చింది. తైవాన్ సైనిక విన్యాసాలను చైనా తోసిపుచ్చింది. ద్వీపదేశాన్ని స్వాధీనం చేసుకోవాలన్న తమ సంకల్పంపై సైనిక విన్యాసాలు ఎలాంటి ప్రభావం చూపబోవని తెలిపింది. తైవాన్ తమ దేశంలో ఒక భాగమని చైనా ఎప్పట్నుంచో వాదిస్తోంది. ఈ క్రమంలో కొన్నిసార్లు యుద్ధ నౌకలను తైవాన్ జలాల్లోకి పంపిస్తూ కవ్వింపు చర్యలకు పాల్పడింది. ఈ నేపథ్యంలోనే తైవాన్ అమెరికా నుంచి అత్యాధునిక ఆయుధాలను కొనుగోలు చేస్తోంది.